ఇచ్చిన పథకాలను కూడా మీ అందరికీ ఇస్తాను అని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము అని కింద సంతకం చేసి మరి ఇవ్వడం జరిగింది. మరి ఇంత కమిట్మెంట్ చేసి ఈ రోజు ఇంతటి మోసం ఎలా చేయగలుగుతున్నారు అని ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. ప్రజలని మభ్య పెట్టేస్తే సరిపోతుందని అనుకుంటున్నట్టున్నారు. ప్రజలు అన్ని కూడా ఆలోచిస్తున్నారు. ఈ రోజు మనం ప్రజల దగ్గరికి పోయి 2024 జూన్ నుంచి ఇప్పటి ఎన్ని సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం ఇచ్చింది చెప్పిందో అన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసి ఒక్కొక్క కుటుంబానికి ఎన్ని డబ్బులు వాళ్ళకి రావాలో, ఎంత ప్రభుత్వం బాకీ పడి ఉందో మనం వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత. మోసం చేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి ఎలక్షన్స్ ముందర ప్రతి ఒక్క కుటుంబానికి ఒక బాండ్నిచ్చి అందులో ప్రతి ఒక్కరికి కూడా రాసి మరీ వివరించడం జరిగింది. మీ ఇంట్లో ఇంతమంది స్కూల్కి పోయే పిల్లలు ఉంటే వాళ్ళకి 15,000 చొప్పున మీకు ఇంత వస్తుంది. మీ ఇంట్లో మహిళలు ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 18,000 లాగా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎంతమంది ఉంటే అన్ని లక్షలు అన్ని వేలు మీకు వస్తుంది అని. నిరుద్యోగ భృతి, ఉద్యోగం లేని వాళ్ళు ఉంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి రైతులుంటే రైతు భరోసా ఇస్తామని చెప్పడం జరిగింది. అలా లెక్కలు వేసి.